ధనము శాశ్వతము కాదు, బంగారము శాశ్వతము కాదు, ఇల్లు శాశ్వతము కాదు, కారు శాశ్వతము కాదు. ఈ లోకములో ఉన్నటువంటి స్థితి శాశ్వతం కాదు. అంత మాత్రమే కాదు, ఈ లోకంలో ఈ జీవితం కూడా శాశ్వతం కాదు. ఏదో ఒక రోజున ఇవన్నీ విడిచిపెట్టాల్సిందే. కానీ ఒకటి శాశ్వతమైనది ఉన్నది, అదేంటంటే దేవుడు శాశ్వతమైనటువంటి వాడు. దేవుని ప్రేమ శాశ్వతమైనటువంటిది, ఆయన నీతి శాశ్వతమైనది, ఆయన శాసనములు శాశ్వతమైనది. యిర్మీయా గ్రంథం ముప్పై ఒకటవ అధ్యాయము మూడవ వచనంలో దేవుడు శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను అని చెప్పాడు. కీర్తన గ్రంథంలో కూడా అనేక చోట్ల దేవుడు శాశ్వతమైన వాడు, శాశ్వత కాలం మొదలుకొని శాశ్వత కాలం వరకు ఉన్నవాడు దేవుడు. కాబట్టి ఈ లోకములో ఉన్నది ఏదియో శాశ్వతం కాదు కనుక శాశ్వతుడైన దేవుని యందు మనం విశ్వాసం ఉంచినప్పుడు నీవు నేను శాశ్వతం కలిగినటువంటి జీవితంలోకి అడుగు పెడతాం. కనుక నువ్వు ఆ శాశ్వతమైనటువంటి ఆ ఎల్లప్పుడూ జీవించే ఆ జీవితం నీకు కావాలంటే ఖచ్చితంగా ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచాలి. ఆయన నీ కొరకు నా కొరకు శిలువలో మరణించి సమాధి చేయబడి మూడో దినం తిరిగి లేచాడు నమ్మాలి. ఎప్పుడైతే నమ్ముతారో ఆయన యందు విశ్వాసం ఉంచిన వాడు ఎల్లప్పుడూ జీవించును అని దేవుని యొక్క లేఖనం రాయబడుతుంది. కాబట్టి మీరందరూ కూడా మరి ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచండి. ఇహమందు పరమందు నూరు రెట్లు ఆనందము, సంతోషము, సమాధానము, నిత్య జీవము కలుగును గాక. Praise the Lord.